శారీలో మిగిలిన క్లాత్తో ఏం చేయాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. శారీలో మిగిలిన క్లాత్ ఏంటి అనుకుంటున్నారా? అది కూడా చెప్తున్నాను వినండి. ఇప్పుడు శారీలో వచ్చిన క్లాత్ ఎవరు బ్లౌజ్ కుట్టించుకుంటున్నారండి? శారీలో మిగిలిన క్లాత్ అంటే బ్లౌజ్ పీస్ అనుకోవచ్చు, లేదంటే శారీ ఎక్కువగా ఇస్తే అందులో ఒక పీస్ అయినా అనుకోవచ్చు. దాంతో ఇప్పుడు ఒక అందమైన బ్యాగ్ అయితే స్టిచ్ అయిపోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. ఇదైతే నేను కుట్టుకోవటం లేదు, అందుకే ఒక మంచి బ్యాగ్ అయితే స్టిచ్ అయిపోతున్నాను. ఇలా కనుక కుట్టారు అంటే చక్కగా బ్యాగ్ను వచ్చేసి 250 దాకా చార్జ్ చేయొచ్చు. బ్యాగ్ కుట్టడం చాలా ఈజీ అనమాట. ఇక్కడ నేను మెయిన్ క్లాత్, అలాగే లైనింగ్ క్లాత్, అలాగే ఫామ్ తీసుకున్నాను. ఒకవేళ ఫామ్ లేకపోతే రైస్ కవర్ అయినా తీసుకోవచ్చు. ఈ మూడు కలిపి నాలుగు పక్కల జాయింట్ చేసి మధ్యలో లైన్స్ అయితే కూడా వేస్తాను. ఆ తర్వాత మీకు ఎంత మెజర్మెంట్ తీసుకుంటున్నానో చెప్తాను. ఇక్కడైతే ఈ మూడు కరెక్ట్గా సెట్ చేసి పెట్టుకొని అన్ని పక్కల కుట్టేసుకోండి. తర్వాత లైన్స్ కూడా కుట్టుకోవాలి చెప్తున్నాను కదా. ఇక్కడైతే నేను అన్ని పక్కల కుట్టేసి లైన్స్ కూడా వేసానండి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేశాక మెజర్మెంట్ ఎంత తీసుకుంటున్నానో చెప్తాను. ఇలా జాయింట్ చేసి తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసాక మెజర్మెంట్ అనేది చూపిస్తానని చెప్పాను కదా. ఇక్కడైతే నేను ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసానండి. చూసారు కదా, ఇలా కుట్టుకోవాలి. వెనకాల బ్యాక్ సైడ్ లైన్స్ చూసారా ఎలా కుట్టానో, నిలువు లైన్స్ అయితే కుట్టాను. ఇలా మనకి ఇంకా ఎక్కువ లైన్స్ కావాలన్నా కూడా కుట్టుకోవచ్చు. ఇప్పుడు మెజర్మెంట్ ఎంత తీసుకున్నానో చెప్తాను చూడండి. అడ్డం వచ్చేసి 18, నిలువు వచ్చేసి 32 అండి. అడ్డం 18, నిలువు 32. ఈ కొలత తీసుకున్నాను. ఒక్కటే కట్ అనమాట. ఇంకా మనం ఎక్కడా కూడా ఏ కటింగ్ చేయాల్సిన అవసరం లేదు. క్లాత్ అయితే ఇలా మెజర్మెంట్ తీసేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత లోపల ఒక చిన్న పాకెట్ కోసం ఇక్కడ నేను ఒక ఫామ్ తీసుకున్నాను, చిన్న ముక్క. ఫామ్ వచ్చేసి మెజర్మెంట్ 9 x 9 అనమాట. అడ్డం 9, నిలువు కూడా 9. ఇలా కట్ చేసుకున్న ఈ క్లాత్ దీనికి జాయిన్ చేయాలి. ఎక్కడంటే అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, మెయిన్ క్లాత్ తీసుకున్నాను కదా, ఆ క్లాత్ మధ్యలో వీడియోలో చూపించినట్టు ఈ ప్లేస్లో పైనుంచి కరెక్ట్గా 5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేయండి. ఆ ప్లేస్లో ఈ పాకెట్ అయితే కుట్టాలి. చూడండి ఎలా కుడుతున్నానో. ముందైతే మనం కట్ చేసుకున్న ఈ ఫామ్ని నాలుగు పక్కల ఇలా వీడియోలో చూపించినట్టు కొద్దిగా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. ఇలా నాలుగు వైపులా ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకున్న తర్వాత ఈ ఫామ్ని మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. అది ఎక్కడో ముందే నేను మార్కింగ్ చేశాను చూడండి, ఆ ప్లేస్లో అయితే జాయిన్ చేసుకోవాలి.
ఈ మెయిన్ క్లాత్లో ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ చేసిన కరెక్ట్గా ఇలా మధ్యకు వచ్చేటట్టు చూసుకోండి. చూసిన తర్వాత పైన ఒక్క ప్లేస్లో జాయింట్ చేయకుండా ఇలా మూడు పక్కల వీడియోలో చూపించినట్టు ఇదిగోండి ఇట్లా జాయింట్ చేయండి.
ఇలా జాయింట్ చేసుకుంటే పాకెట్ లాగా ఇలా రెడీ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఏం చేయాలి అంటే జిప్ తీసుకుందాము. ఈ జిప్ యొక్క పొడవు 19 అంటే 18 తీసుకోవాలండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలన్నమాట. ఈ జిప్ని ఇలా విడతీసి వీడియోలో చూపించినట్టు ఈ బ్యాక్ ఈ ప్లేస్లో కుట్టుకోండి, అటు సైడు ఇటు సైడు. ఇలా జిప్పు పైన కుట్టి వేసాం కదా, తర్వాత ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలి. వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. జిప్పు కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి, అప్పుడే జిప్ అనేది రన్నర్ అనేది కరెక్ట్గా ఎక్కుతుందనమాట. లేదు హెచ్చు తగ్గులుగా కుట్టారంటే రన్నర్ అనేది సరిగ్గా ఎక్కదు. ఇటువైపు ఎలా కుట్టామో సేమ్ ఇటువైపు కూడా అలాగే కుట్టేసేయండి. ఇలా రెండు పక్కల కుట్టేశాను నేను. ఇదిగోండి ఇటు సైడ్ కుట్టేశాను, అలాగే అటు సైడ్ కూడా కుట్టేశాను. చూసారు కదా ఎంత నీట్గా కుట్టానో, అలాగే కుట్టుకోవాలి. అప్పుడే బ్యాగ్ అనేది చూడటానికి నీట్గా ఉంటుంది. తర్వాత ఈ పైన వచ్చేసి రన్నర్ అనేది ఎక్కించుకుందాము.
ఇప్పుడు జిప్ అయితే కుట్టేసాం కదా, రన్నర్ ఎక్కించుకుందాము.
ఇప్పుడు ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ఇలా ఎక్కించేయండి. చాలా ఈజీగా రన్నర్ అనేది ఎక్కిపోతుంది, ఎందుకంటే జిప్పు మనం వంకర టింకరగా కుట్టలేదు కాబట్టి. చూసారు కదా ఎంత నీట్గా ఎక్కిపోయిందో. తర్వాత ఇప్పుడు ఈ బ్యాగ్కి హ్యాంగిల్స్ కుట్టాలి కదా, దానికోసం ఇక్కడ నేను క్లాత్ తీసుకుంటున్నాను. ఎంత మెజర్మెంట్లో తీసుకుంటున్నాను అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ 2 పీసెస్ తీసుకున్నానండి. మెజర్మెంట్ వచ్చేసి పొడవు పైనుంచి పొడవు వచ్చేసి కరెక్ట్గా 18, ఒక 1 ఇంచ్ ఖర్చు అనమాట. వెడల్పు అనేది ఒక 4 ఇంచెస్ ఉంటే చాలు. ఇలా ఫోల్డ్ చేసి ఇటు చివర ఇటు చివర ఇలా కుట్టుకోవాలి.
ఇక్కడైతే 2 హ్యాంగిల్స్ కూడా కుట్టేసాం కదా. ఇప్పుడు ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము.
ఇప్పుడు ఈ బ్యాగ్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేయండి. ఫస్ట్ జిప్ని ఇలా చివరికి లాగేస్తున్నాను. మరీ చివరికి కాదండి, కొద్దిగా చూసుకొని చివరికి లాగేసేసి ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసి అక్కడి నుంచి కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మళ్ళీ మార్కింగ్ వేసుకోండి.
ఈ మార్కింగ్ అన్ని పక్కలా పడేటట్టుగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాంగిల్స్ని వీడియోలో చూపించినట్టు మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో ఆ ప్లేస్లో హ్యాంగిల్స్ అనేది కుట్టేసాము.
ఇలా కుట్టండి. ఈ హ్యాంగిల్స్ని ఇలా పై వైపు కుట్టాలండి, లోపలికి కాదు. ఇదిగో ఇలా పై వైపు కుట్టాలి, ఎందుకంటే జిప్ అనేది అడ్డం వస్తుందన్నమాట. అందుకని పై వైపే కుట్టుకోవాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు జిప్పు వేస్తాను చూడండి ఎంత ఈజీగా పడిపోతుందో, ఇట్లా అన్నమాట. అర్థమైంది కదా. ఆ తర్వాత ఏం చేయాలి అంటే దీన్ని రివర్స్ తీద్దాము. ఇప్పుడు ఇక్కడైతే రివర్స్ తీసేసాము. తీసిన తర్వాత వీడియోలో చూపించినట్టు ఈ బ్యాగ్కి ఈ కింద ప్లేస్లో, బ్యాగ్ పై ప్లేస్ కాకుండా కింద ప్లేస్లో వీడియోలో చూపించినట్టు ఇలా మార్కింగ్ చేయండి 2.5 ఇంచెస్కి. ఇలా చివరి దాకా ఒక లైన్గా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేయండి. చేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేయాలి. మనం మార్కింగ్ చేసాం కదా, ఆ ప్లేస్ దాకా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇదిగోండి ఇలాగా ఒక కుట్టు, అలాగే ఇలాగా ఒక కుట్టు వేసేసేయాలి. ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఫోల్డ్ చేసాం చూసారా కింద, ఇదిగోండి ఆ ఫోల్డింగ్ మీద కుట్టుపడాలి. దీని మీద ఇలా కుట్టుపడాలి. ఇప్పుడు ఇటు సైడ్ ఎలా అయితే కుట్టుకున్నామో అటు చివర కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. ఇటు సైడ్ ఎలా కుట్టుకున్నామో కుట్టుకున్నాం కదా, సేమ్ ఇటువైపు కూడా అలాగే కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని హెచ్చు తగ్గుల్ని వీడియోలో చూపించినట్టు నీట్గా కట్ చేసుకోండి రెండు వైపులా కూడాను. ఇక్కడైతే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాగ్ అనేది నీట్గా ఉండటం కోసం ఒక చిన్న పాము ముక్క తీసుకొని ఇలా క్లోజ్ చేసేసేయండి. లోపల వైపు కూడా నీట్గా మంచి ఫినిషింగ్తో ఉంటుంది, టూ సైడ్స్ కూడా. అంతేనండి. తర్వాత ఇటు సైడ్ జిప్ ఉన్న ప్లేస్లోంచి ఇలా ఓపెన్ చేసి రివర్స్ తీసేసేయండి. ఇలా రివర్స్ తీసిన తర్వాత ఈ కింద ప్లేస్లో మనం లోపల షేప్ అనేది కుట్టుకున్నాం కదా, ఆ షేప్ క్లారిటీగా వచ్చేదాకా వీడియోలో చూపించినట్టు ఇలా క్లారిటీ చేయండి. చూడండి ఈ ప్లేస్ మనకి డిఫరెంట్గా చాలా మంచి లుక్తో ఉంటుందన్నమాట. మంచి కాస్ట్లీ బ్యాగ్స్ ఎటువంటి మంచి ఫినిషింగ్తో ఉంటాయో అదే ఫినిషింగ్ ఉంటుంది ఈ ప్లేస్లో. ఇదిగోండి ఇట్లా చూసారు కదా, ఇట్లా ఉంటుందన్నమాట.
అంత నీట్గా ఉంటుంది. ఇట్లా ఉంటే లోపల చాలా బట్టలు అవి కుట్టుకోవడం బాగుంటుంది. ఈ కింద ప్లేస్లో వెడల్పు అనేది ఎక్కువ వస్తుంది కదా, లగేజీ అనేది ఎక్కువగా చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అనమాట. లోపల పాకెట్, అలాగే పైన జిప్పు చూసారు కదా ఎంత బాగుందో. తర్వాత ఇదిగోండి దీని అవుట్లైన్ కూడా కుట్టు వేసుకోవాలి. బ్యాగ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. మనం శారీలో మిగిలిన బ్లౌజ్ పీస్తో ఇంత మంచి బ్యాగ్ కుట్టుకోవచ్చు అంటే ఇంకా ఎందుకు పడేస్తారండి. ఏ బ్లౌజ్ పీస్ కాదు కదా, ఏ శారీలో మిగిలిన పీస్ అయినా కూడా చక్కగా దాచిపెట్టేసుకుంటారు. ఎందుకంటే అవి డిజైనర్ క్లాత్ లాగా ఉంటాయి కాబట్టి బ్యాగ్ అనేది చూడటానికి అందంగా ఉంటుంది కాబట్టి కొనటానికి కూడా ఎవరు కూడా వెనకాడరు. కాబట్టి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.